హాయ్ హలో అండి, welcome back. ఇది వచ్చేటప్పటికి మనకి థిన్ మోడల్లో బాల్ చైన్ అండి. చైన్ ప్యాటర్న్ వస్తుంది, మధ్యలో బాల్స్ వస్తాయండి. సో చూడండి, కంప్లీట్ హ్యాండ్ మేకింగ్లో ప్యూర్ పంచలోహ unpolished twenty four inches chain అండి. మాకు చాలా థిన్గా కావాలి, డైలీ వేసుకుంటాము ఆ, అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. హెల్త్ బెనిఫిట్స్ కోసం మెయిన్ కావాలి అనుకునే వాళ్ళు పంచలోహ ప్రిఫర్ చేయొచ్చు అండి. ఇదిగోండి, ఇది కూడా పంచలోహ, ఇది కూడా పంచలోహ. సో మా బాడీ హీట్ బట్టి డార్క్ అయితే వాష్ చేసుకోవచ్చు, ఓకేనా? రెండు పంచలోహ డిఫరెంట్ షేడ్స్లో ఉంటాయండి. ఇది థిన్ చైన్ కాబట్టి దీనికి హెవీ డాలర్ వే కంటే కూడా ఇలా ఇది కాసు కా థిన్ డాలర్ కాబట్టి ఆ, ఇది అయితే బేర్ చేస్తుందండి ఈ వెయిట్కి. కావాలి అనుకునే వాళ్ళు వాట్సాప్లో బుక్ చేసుకోవచ్చు. మనకి డాలర్తో సహా fifteen ninety nine free shipping అండి, మంచిగా వస్తుంది. Actually seventy nine twenty four inches కాబట్టి సెవెంటీన్ హండ్రెడ్ అబోవ్ అండి. సో మిస్ చేసుకోవద్దు. కావాలి అనుకునే వాళ్ళు థిన్గా వస్తుంది అండ్ బ్యాక్ కూడా చూసుకోవచ్చు, ఓకేనా? Thank you.